మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇకపోతే ఉద్యోగుల రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. దానికి సంబంధించి ఆ నిన్నటి వరకు ఒక డిఏ ఇస్తారు అని అనుకున్న ఉద్యోగులకు ఆ నేటి నుంచి ఈ ఇప్పటి నుంచే ఒక డిఏ ఇవ్వడం, తర్వాత ఆరు నెలల తర్వాత మరో డిఏ ఇవ్వడం, అదే విధంగా ఉద్యోగుల బకాయిలు చెల్లించడానికి ఏదైతే పెన్షనర్స్ యొక్క బకాయిలు చెల్లించడానికి ప్రతి నెల ఏడు వందల కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం కేటాయించడం, పెండింగ్ బిల్ క్లియరెన్స్ చేయడం, అదేవిధంగా వారి వైద్యానికి హెల్త్ ప్రొఫైల్ కార్డును ఇవ్వడం, దాంతో పాటుగా మెట్రో రెండో దశకు ఓకే చెప్పడం, మూడు కారిడార్ల కలిపి ఎనభై ఆరు కిలోమీటర్ల దూరం హైదరాబాద్ లో విస్తరించనున్న మెట్రో, ఆ అదేవిధంగా సన్న వడ్లకు గ్రీన్ ఛానల్ ద్వారా చెల్లింపులు, అదేవిధంగా పంచాయతీల గ్రేడింగ్, నర్సింగ్ డైరెక్టరేట్ల ఏర్పాట్లు, అంగన్వాడీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ను కూడా లక్ష మరియు యాభై వేల వరకు ఉంటే వాటిని రెండు లక్షల వరకు పెంపు చేసిన రాష్ట్ర ప్రభుత్వం. మూడు వందల పదిహేడు జీవోలు అదనంగా మరికొన్ని కేటగిరీలు చేసి కొత్తగూడెంలో ఎర్త్ సైన్స్ వర్సిటీకి ఒప్పందం చేసుకున్నారు. దానికి మన్మోహన్ సింగ్ గారు పేరు పెట్టా ఉన్నారు. మొత్తం మీద ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రజా అభిప్రాయం మేరకు ప్రజా ప్రభుత్వం అని మరోమారు నిరూపించుకున్నది. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి గతంలో మాదిరిగా ఇబ్బంది పెట్టకుండా వీలైనంత వరకు ఆర్థిక వనరుల ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా వీలైనంత వరకు ఉద్యోగుల పట్ల సానుకూలమైన వాతావరణాన్ని కల్పించింది. దానికి సంబంధించి ఉద్యోగ సంఘాలు కూడా హర్షం వ్యక్తం చేసినట్టుగా మనకు తెలుస్తా ఉన్నది. ఆగిపోతే రెండో అంశానికి వచ్చేసరికి మొన్న భారత్ వర్సెస్ పాకిస్తాన్ లో కీ రోల్ మెయింటైన్ చేసిన రాఫేల్ విమానానికి సంబంధించిన విడిభాగాల తయారీ కేంద్రాన్ని హైదరాబాద్ లో స్థాపించనున్నారు. దసాల్ట్ ఏవియేషన్ పిఎస్లా పిఏఎస్ మధ్య అగ్రిమెంట్ రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి ఉత్పత్తి ప్రారంభమయ్యే అవకాశం, ఫ్రాన్స్ వెలుపల తయారు చేయడం. రఫేల్ యుద్ధ విమానాల విడి పరికరాలు ఇప్పటి వరకు కూడా ఏదైనా రఫేల్ కు సంబంధించిన ప్రతి అంశము ఫ్రాన్స్ దేశంలోనే చేసేది. మొదటిసారి దేశం బయట ఇండియాకు అవకాశం వచ్చింది. అది కూడా అందులో హైదరాబాద్ విడిభాగాల తయారీతో భారత రక్షణ రంగంలో హైదరాబాద్ మరో కీలక ఘట్టంగా నిలవనుంది. భారత రక్షణ వ్యవస్థలో కీలకంగా మారిన రఫేల్ యుద్ధ విమానాల విడిభాగాన్ని ఇకపై హైదరాబాద్ లో తయారు చేయనున్నారు. ఈ మేరకు ఫ్రాన్స్ చెందిన రఫేల్ మాతృ సంస్థ డసాల్ట్ ఏవియేషన్ భారత్ కు చెందిన టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్ లిమిటెడ్ తో ఒప్పందం కుదుర్చుకుంది. ఈ డీల్ ప్రకారం రఫేల్ ఫైటర్ జెట్ కీలక భాగాలను హైదరాబాద్ లోని టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్ ప్లాంట్ లో ఉత్పత్తి చేయనున్నారు. ఇందులో సెంట్రల్ ఫ్యూజ్లేజ్ వెనుక విభాగం, లాటరీస్ రియల్ ఫ్రంట్ సెక్షన్ తో సహా విమానానికి సంబంధించిన కీలకమైన నిర్మాణ విడిభాగాలను తయారు చేయనున్నట్లుగా సమాచారం. ఓకే.
కాళేశ్వరమా కాళేశ్వరమా నువ్వేం చేసినావంటే తెలంగాణ రైతాంగం రక్తాన్ని పిండి వసూలు చేసిన కాళేశ్వరం నువ్వేం చేసినావంటే ఎనీ టైం మనీ సెంటర్ గా మారి కేసీఆర్ కుటుంబానికి జేబు సంస్థగా మారిన అన్న కాళేశ్వరం నానుడి కథను నేటి నుంచి విచారణల పర్వం షురు అవుతుంది. నేడు ఈటల రాజేందర్, రేపు హరీష్ రావు, పదకొండున కేసీఆర్ హాజరు కానున్నట్టుగా తెలుస్తుంది. కాళేశ్వరంకు సంబంధించిన అవినీతి చిట్టా ఒక్కొక్కటిగా బయటికి వస్తున్నట్టుగా తెలుస్తుంది. కాళేశ్వరం విచారణ నేటి నుంచి కీలక వ్యక్తుల ఎంక్వైరీ. నేడు కమిషన్ ఎదుట ఎంపీ ఈటల, తొమ్మిదిన హరీష్ రావు, పదకొండున కేసీఆర్. ప్రాజెక్టు నిర్మాణ సమయాల్లో కీలక బాధ్యతలు ఈ ముగ్గురు తుది దశకు చేరిన విచారణ భాగం విచారణలో భాగంగా ఇప్పటి వరకు దాదాపు వంద మందికి పైగా అధికారులను కమిషన్ విచారించింది. వారు చెప్పిన అంశాలు, వాటికి సంబంధించిన ఆధారాలతో ఈ ముగ్గురిని ప్రశ్నించే అవకాశం ఉంది. వారికి సంబంధించిన ఆధారాలతో ముగ్గురిని ప్రశ్నించి మొదటి గంట పాటు వారు ఏదైనా చెప్పుకోవడానికి అవకాశం ఉన్నట్టుగా సమాచారం. ఆ తర్వాత జస్టిస్ పిసి ఘోష్ ప్రశ్నలు అడగనున్నారు. వారిని ప్రశ్నలు అడిగే సమయంలో స్పష్టమైన ఆధారాలు వెంట పెట్టుకొని అడిగే అవకాశం ఉంది. ఇందులో అప్పుడు ఈటల రాజేందర్ ఆర్థిక శాఖ మంత్రిగా, హరీష్ రావు భారీ ఆ నీటిపారుదల శాఖ మంత్రిగా, అదేవిధంగా కేసీఆర్ ఆ మొత్తం తల నేనే తోక నేనే, కాళేశ్వరం ప్రాజెక్ట్ డిజైన్ నేనే, నేనే కాళేశ్వరం, కాళేశ్వరమే నాది అని చెప్పుకున్నటువంటి కేసీఆర్ ముఖ్యమంత్రి హోదాలో పెద్ద మొత్తంలో అవినీతి జరిగింది. దానికి సంబంధించిన విచారణ జరుగుతుంది. ఇక కొంతమంది చిల్లరగాలు మంథని నియోజకవర్గానికి సంబంధించి పెద్ద సారు చిన్న సారు అని మాట్లాడతారు. మరి ఇదేంద్ర భయ్, ఈ కథేంద్ర భయ్? తెలంగాణలో జాగృతి యాక్టివ్, బీఆర్ఎస్ సైలెంట్. అయ్యేదో పార్టీ, కేటీఆర్ దో పార్టీ, కవితదో పార్టీ, హరీష్ దో పార్టీ, సంతోష్ దో పార్టీ. మరి ఇదేంద్ర భయ్, మీరే ముక్కలాట నడుస్తా ఉన్నది. మళ్ళా మంత్రి గురించి మాట్లాడతారేంద్ర? కేసీఆర్ కు నోటీసులపై గులాబీ నేతల మౌనం. ఇందిరా పార్క్ వద్ద జాగృతి ఆధ్వర్యంలో దీక్ష, ప్రభుత్వంపై విమర్శలు. గులాబీ పార్టీ కన్నా ముందే కవిత రియాక్ట్. ఓకే. విప్లవాల వీరులు మావోయిస్టు సోదరులు కనుమరుగవుతున్నారు. భారతదేశంలో మావోయిస్టుల ఏరివేత ఆపరేషన్ కగార్తో అత్యంత ప్రమాదకరంగా మారింది. ఆపరేషన్ కగార్తో మావోయిస్ట్ అగ్రనేత సుధాకర్ మృతి. బీజాపూర్ లో మరో ఎన్కౌంటర్. పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడైన ఆయనపై కోటి రివార్డు. నలభై ఏళ్లుగా ఉద్యమంలో కీ రోల్. రెండు వేల నాలుగు శాంతి చర్చల్లో పాల్గొన్న కీలక నేత. ఘటనా నేతల్లో ఘటనా ప్రాంతంలో మరికొంతమంది అగ్రనేతలు. సుధాకర్ పక్కన ఫైల్ ఫోటో.
మావోయిస్ట్ పార్టీకి ఎదురు దెబ్బ తగిలింది. ఛత్తీస్గఢ్ లోని బీజాపూర్ జిల్లాలో గురువారం జరిగిన ఎన్కౌంటర్లో కేంద్ర పార్టీ కార్యసభ్యుడు సుధాకర్ అలియాస్ తెట్టు లక్ష్మీ నరసింహాచలం అలియాస్ గౌతమ్ మృతి చెందారు. ఆయన మీద కోటి రివార్డు ఉంది. జిల్లాలోని నేషనల్ పార్క్ ప్రాంతంలో మావోయిస్టున్నారన్న సమాచారంతో భద్రతా బలగాలు కుంబింగ్ చేపట్టి కాల్పులు జరిపినట్టుగా తెలుస్తా ఉంది. కేంద్ర ప్రభుత్వానికి మరో ఛానల్ ద్వారా మరొక విన్నపం, కొంచెం వారి విన్నపాలు కూడా వినండి. వారు తుపాకులు పక్కకు పెట్టి ప్రజా శాంతికై ప్రజా జీవితంలోకి వస్తామని అంటుర్రు. వారితో చర్చలు జరపవలసిందిగా కోరుతున్నాం. హింసను ఎవరు ప్రేరేపించినా ఉపేక్షించేది లేదు, కానీ ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజల వైపున మేము హింస లేకుండా ప్రజా పోరాటం చేస్తామన్న వారికి మరొక అవకాశం ఇవ్వాల్సిందిగా కేంద్ర ప్రభుత్వానికి మన వైనాల రాజు న్యూస్ ఛానల్ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఓకే, ఆర్సీబీ యాజమాన్యంపై కేసు, పోలీస్ కమిషనర్ పలువురు అధికారులపై వేటు రిటైర్డ్ జడ్జి అధ్యక్షతన ఏకసభ్య కమిషన్ ఈవెంట్ నిర్వాహకులు అరెస్ట్ చేయాలని కన్నడ సర్కారుకు ఆదేశాలు, అనుమతి లేకుండా విక్టరీ పరేడ్ నిర్వహణపై సీరియస్, మృతుల కుటుంబాలకు పది లక్షల సాయం ప్రకటించిన ఆర్సీబీ యాజమాన్యం. ఏం చేసుకుంటారా? గతంలో ధరణిలో అప్లై చేసుకున్న ఫైల్స్ రిజెక్ట్ చేస్తున్నారంటున్నారు. భూభారతి ఆలోచనే ధరణి వల్ల ఇబ్బంది పడ్డ రైతాంగానికి మేలు చేయాలన్న లక్ష్యంతో పనిచేస్తా ఉన్నామని చెప్తా ఉన్నారు. అటువంటి ధరణి వల్ల ఇబ్బంది పడ్డ రైతుల దరఖాస్తులు తిరకాస్తున్న తిరస్కరణ అని వస్తుంది. దానికి సంబంధించిన విషయాలు చూద్దాం. గైడ్ లైన్స్ లేవంటున్న అధికారులు, ఆర్ఎస్ఆర్ డిఫరెన్స్ సాకుతో నిజమైన హక్కుదారుడికి అన్యాయం, పాత ఆర్ఓఆర్ రికార్డులు వెరిఫై చేయకుండా తహసీల్దార్ల నిర్లక్ష్యం పరిశీలిస్తేనే పిఓబి డేటా కరెక్షన్, మూడు నెలలుగా నివేదికలు అనేక చోట్ల పరిష్కారం కాని భూ సమస్యలు రెవెన్యూ సదస్సులకు భారంగా ఫీల్ అవుతున్న అధికారులు. రెవెన్యూ భూభారతికి సంబంధించి ప్రతి మండలానికి టోల్ ఫ్రీ నెంబర్ పెట్టాలని రాష్ట్ర ప్రభుత్వానికి మన న్యూస్ ఛానల్ ద్వారా విన్నపం. ఏందైతే వల్ల ఇబ్బంది పడ్డ రైతాంగానికి మేలు చేయాలన్న లక్ష్యంతో ఉన్నట్టయితే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఒక టోల్ ఫ్రీ నెంబర్ను కనుక పెట్టినట్టయితే ఏదైతే ఎంఆర్ఓ స్థాయిలో ఎక్కడైతే పెండింగ్ పనులు ఉంటా ఉన్నాయో, పిఓబో టిఎం థర్టీ త్రీలో లేకపోతే ముటేషన్ కు సంబంధించి, లేకపోతే సంబంధించి ఏదైతే తహసీల్దార్లో లేకపోతే ఇంకా రెవెన్యూ వ్యవస్థ డబ్బులు అడుగుతుంది అని విమర్శలు వస్తున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వానికి మనం ఒక సూచన, వంద శాతం ఒక టోల్ ఫ్రీ నెంబర్ను భూభారతికి పెట్టాల్సిందిగా కోరుతున్నాం. కనీసం జిల్లాకు ఒక టోల్ ఫ్రీ పెట్టినా రైతాంగానికి మేలు జరుగుతుందని మనం కోరుతున్నాం. కూడా అడ్వర్టైజ్ చేస్తాం.
ఏపీ జల దోపిడీపై బీజేపీ సైలెన్స్. భారతీయ రాయలసీమ ప్రాజెక్టులు, శ్రీశైలం కెనాల్ పనులపై మౌనం. కృష్ణా గోదావరి జిల్లాలో తెలంగాణకు అన్యాయం జరుగుతున్న నోరెత్తని రాష్ట్ర నేతలు, ఇద్దరు కేంద్ర మంత్రులు సహా ఎనిమిది మంది ఎంపీలు ఉన్నా ప్రశ్నించట్లే. పొరుగు రాష్ట్రం కోటాకు మించి నీళ్లను తోడుకపోతున్నారు. No response. Telangana ప్రయోజనాలు తాకట్టు పెడుతున్నారని విమర్శలు. అసలు ప్రాజెక్టు రూపకల్పన జరిగిందే కేసీఆర్ హయాంలో. అప్పుడు కిషన్ కేసీఆర్ కు అత్యంత సన్నిహితుడుగా, అదేవిధంగా బీజేపీ పార్టీ కనుసన్నల్లో నడుస్తున్న ఏపీకి ఇప్పుడు సన్నిహితుడుగా నడుస్తా ఉన్నారు. వీళ్ళు ఏం మాట్లాడినా దేవుడి పేరు చెప్తారు, మతం పేరు చెప్తారు, కులం పేరు చెప్తారు, ఆర్మీ పేరు చెప్తారు తప్ప అభివృద్ధి పేరుతోటి వాళ్ళకు సంబంధం లేదు. బీజేపీ మీన్స్ దేవుడు, రాముడు, అయోధ్య, అక్షంతలు, మతం, కులం, ఆర్మీ. అభివృద్ధికి ఏ మాత్రం అవకాశం లేని ఏకైక పార్టీ బీజేపీ. మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరని, మా యొక్క ఛానల్.